పోయారంటే తమకు తెలిసినంత వరకు సత్యాన్ని అనుసరించి బతికి నోడు పరదేశకు చేరతారు బాబు ఇక్కడ మిస్ అయిన సువార్త దేవుడు అక్కడ వారికి వినిపిస్తాడని పేతూరు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనలో రాసుంది చూడండి బైబిల్ తీసి పేర్తు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో మృతులు శరీర విషయంలో మానవ తీర్పు పొందునట్లును ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించునట్లు వారికి కూడా సువార్త ప్రకటించువార్త అందజేస్తాడు కాబట్టి ఈ పిచ్చి మాటలో మాట్లాడి మనం చెప్పేదాన్ని పిచ్చితనంగా భావించే వాళ్ళకి సమాధానం చెప్పండి ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని నోటి ఇక్కడ అందకుండా ఒకవేళ ఎవడైనా చనిపోయి ఉంటే వానికి అక్కడ అందజేస్తాడు దేవుడు ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా ఏసు రక్తము ద్వారా మాత్రమే ఏసు ద్వారా మాత్రమే ఎవడైనా తండ్రి దగ్గరకు చేరేది అది నేను చెప్పలా ఏ సయ్యే చెప్పాడు నేనే మార్గమును సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు రాడు అంటాడు అయితే నేను ఇక్కడ వినను కానీ సత్యాగా అక్కడ వింటా అంటాడు దేవునికి స్తోత్రం కలిగునుగా మా తెలివితేటలు ఉంటాయిగా సావు తెలివితేటలు అంటారు అట్ని ఉంటాయి కదా అప్పుడు వాడు అంటాడు నేను అయితే ఇక్కడ వినను సచ్చాక నేను అక్కడ ఇంటా సువార్త అంటాడు అట్లా కుదరదు రాబ్బాయ్ ఇప్పుడు ఈ సువార్త నీ చెవికి వచ్చింది కనుక ఇక ఆ పప్పులు నహి ఉడుకుతాయే దేవునికి స్తోత్రం అది ఉడకవు ఉడకవు ఇక్కడ వినబడని ఓడికి అక్కడ ఛాన్స్ ఇక్కడ వినబడ్డోడు మర్యాదగా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస పొంది ఏసు రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధపరచబడాలి దైవాజ్ఞ ఇది దేవుని యొక్క ఆజ్ఞ రిలీజ్ అయింది నోరు మూసుకొని విని లోబడు ఓవర్ యాక్షన్ ఉంటే ఒళ్ళు ఒళ్ళు మొత్తం రాలతాయి అక్కడ కాబట్టి అది తెలివితేటలొద్దు వార్త నీ చెవిదాకా వచ్చింది అంటే ఇక లిస్టులో ఉన్నావు నువ్వు మర్యాదగా మారు మనసు పొంది రక్షణ పొంద లేకపోతే జడ్జ్మెంట్ లోకి వస్తావు పోతావు నరకానికి ఇది అందనోడికి ఆ ఛాన్స్ అన్ని నోడికి లేదు ఏమన్నా అర్థమైందాక ఎవ్వడైన చేరలేడు మోక్షము చేరలేడు మోక్షం

ఆట నుంచి నేటి వరకు భక్తులందరూ అందరూ మొత్తుకుంటుంది అదే రా రాబాబు ఏసై దగ్గరకు రా ఇప్పుడు అడ్డ ప్రశ్నలకు ఒక సమాధానం వచ్చిందిగా మరి యేసు సుప్రభుని ఇప్పుడు నమ్ముకున్నాడు పర్లేకపోకుండా నమ్ముకోకుండా సచ్చినోడి సంగతి ఏంటంటే ఆడ ఇక్కడ మిస్ అయినోడు ఆడ చెప్తారు రా బాబు తెలియకుండా పోతే తెలిసి తిరస్కరించిపోతే ఇక్కడ డైరెక్ట్గా అబ్బాయి పాతాళానికి పెళ్లి కొడుకు పెళ్ళికొడుకు అయినా పెళ్లి తెలిసి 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 ఏసైను తిరస్కరించి కొంతమంది మనుషుల కోసం కొంతమంది డబ్బు కోసం కొంతమంది వ్యక్తుల కోసం కొంతమంది అబ్బాయిల అమ్మాయిల కోసం కొంతమంది అమ్మాయిల అబ్బాయిల కోసం ఏసైని విసర్జించిన దౌర్భాగ్యులు దౌర్భాగ్యురాళ్ళు ఉన్నారు పోతారు ఎస్కే ఎన్పి అయిపోయిన నరకానికి దేవునికి స్తోత్రం వివరించను నేను దేవునికి మహిమగలుగును గాక ఎడికి పోతారు పాతాళ్ళనికి డౌట్ లేదు అందులో ఏ సయ్యలో మనం ఉన్నంత వరకు రక్షణ గ్యారంటీ ఏసును విసర్జించిన వాళ్ళకి నరకం గ్యారంటీ తెలిసి తెలిసి తిరస్కరించిన వాళ్ళకి మాములుగా మోగదు పాతాళంలో అగ్నిలో నరకంలో మరి నన్ను అమ్మాయి ఇష్టపడింది సార్ ఆ అమ్మాయి యేసుప్రభుని నమ్ముకుంటే నన్ను వదిలేస్తానంది అందుకని నేను యేసుప్రభుని వదిలేసాను అమ్మాయిని పట్టుకున్నానంటే తీసుకెళ్లేదు పోరా అమ్మాయి పరలోకం తీసుకెళ్లేదు ఆమెగా మార్గం సత్యం జీవం పో దరిద్రుడా పో ఆ ఎమ్మి పాతాళానికి పోయి నరకానికి పోయి నువ్వు కూడా పోరా పో మరి ఆ అబ్బాయి అన్యుడు ఆ అబ్బాయి యేసుప్రభుని నమ్ముకుంటే నేను లవ్ చేయను అన్నాడు అందుకని అన్నయ్య ఆ అబ్బాయి కోసం నేను యేసు యేసుపేపుని వదిలేశానంటే మంచితాం వాడు తీసుకెళ్తాడు వాడేక మార్గం వాడేక మార్గం సైతాన మోహం దానా వాడేగా మార్గం దయ్యమోహం దానా పో తీసుకెళ్తాడు పో పాతాళానికి తీసుకెళ్తాడు పో పోతుదాన్ని యేసుప్రభుని వదిలేటువంటి అంత అలాట పాటలాగుందా వదిలే నేనేం బలవంత పెడతా నేను వదులు అయితే మొత్తం ఎంతకాలం ఈ లోకభోగం ఎంతకాలం అండి లోకము మోసము రంగుల వలయము నాశన కూపము నిరతము శోకము లోకము మోసము రంగుల మరే యేసు ప్రభు నమ్ముకుంటే మా వాళ్ళు కులంలోంచి వెళ్ళేస్తా ఉన్నారు అన్నయ్య కులంలోంచి వెళ్ళేస్తా ఉన్నారు ఎంత జెడ్డ కులం కావాలి కదన్నయ్య అందుకని అప్పటి నుంచి వదిలేసాను నేను ప్రభుని వదిలేసాను నువ్వేమనుకోవద్లే ఏమనుకోవట్లే నేనేమనుకుంటాను సైతన్ ముఖండా నేనేం అనుకుంటాను రా దెయ్య ముఖండా అని మనసులో అనుకుంటాను నేనేం అనుకోను రాయన నేనేమనుకుంటాను రేపు నువ్వు మొత్తుకుంటావు నువ్వు రోజు అనుకుంటావు ప్రభువా ఇలా అనుకోలేదు ఒక ఛాన్స్ అంటే నీకు తెలిసి యేసుప్రభు కరుణామయుడు కరుణామయుడు అసలు నువ్వు ఏడితే ఎమ్మటే కరిగిపోయి ఏదో అయిపోతాడు అనుకున్నా అస్సలు పట్టించుకోటరు కళ్ళారా చూస్తా కూడా అప్పచేబుతాడు నరకానికి ఇచ్చిన ఛాన్స్ మర్యాదగా వినియోగించుకోకపోతే ఆయన అంటాడు నీ కులం కులం అన్నావు కులం బట్టి నన్ను వదిలేసేవు పో వాళ్ళు తీసుకెళ్తారు కులమే కదా మార్గం సత్యం చేయంపు అంటే మా వాళ్ళు మా కబరస్థానంలోకి రానియమన్నారండి మాకు సస్తే మంచం ఏమన్నారు మాకేమో ఇది ఉంది మాకు మాది మరి కావాలి కదా చచ్చిపోతే మంచం కావాలి కదా మంచం ముఖ్యం ఇప్పుడు ఆ సద్ది మంచం ముఖ్యం నాకు నేను చూద్దాం ఫ్రెష్గా పెట్టుందమ్మా అంటే కాదుది అన్నయ్య అది ఏంటంటే మంచం మాది ఎప్పటి నుంచో మంచం ఆ మంచం ఇవ్వండి బొందలగడ్డలో చూడరు ఇవ్వనన్నారు అందుకని వదిలేసాలి వేసిపోయి వదిలేసాలే నువ్వు కూడా మా వాళ్ళకి చెప్పవాగలే నేను నమ్ముకున్నాను చెప్పవాకు మా వాళ్ళు వదిలేస్తాను మళ్ళీ రారు పో అమ్మా సైతాన్ పో కావాలనుకుని కావాలనుకునిపోయావు నీ మతము నిన్ను రక్షింపజాలదు నీ కులము నిన్ను రక్షింపజాలదు నీ భర్త నిన్ను రక్షింపజాలడు నీ భార్య నిన్ను రక్షింపజాలదు నీ పిల్లలు నిన్ను రక్షింపజాలరు తల్లి తండ్రి అంటే మా పిల్లలు వాళ్ళ ఫ్యూచరు వాళ్ళకి పుట్టే పిల్లలు గట్రా ఉంటారు కదా వాళ్ళ కార్యక్రమాలు అవి ఉంటాయి కదా ఇంటికి పెద్ద దిక్కులు మేమే అందుకని వాళ్ళు అన్నారు మా కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతాయి ఎలా ఎవరు చేస్తారు మీరు బాబు తీసుకుందే అట్ట పోతే ఎట్ట అన్నారు అందుకని నేను తీసుకోదలుచుకోలేదు నీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి సంతానానికి మొత్తానికి నువ్వు చేయాలా సరే అన్నాళ్ళు బతుకుతావు సొత్తా మూడు రోజుల్లో చచ్చింది మూడు రోజుల్లో చస్తాడు ఆ కుడగొట్లాడి చచ్చేటప్పుడు అప్పుడు వచ్చింది జ్ఞాపకం నేను చెప్పిన మాట అప్పుడు వచ్చింది ఎక్కడ ఉట్టి కట్టి ఊరేగుతావరా బాబు దారి తప్పిన గొర్రెబలే బలే తిరుగులాటు చున్నావా త్రోవ తప్పిన గొర్రె బిరుగులాటు చున్నావా து பூவே வடக்கமே தர மார்கோசே துபே வடக்கமே துப்பட விசாரி வல்லி ജീവാർഗമുസേ ദുഃഖുമാർഗമു ജീവം ജീവാ മർഗമുസേ മദലി രാസോ ఒక్కొక్కటే వ్యసనాలు వదిలిపెట్టలేక ఏసుప్రభు నమ్ముకొని మారుమనిసు పొంది బాబు పొందితే ఈ లింకులు తెంచుకోవాలి ఈ అక్రమ సంబంధాలు తెంచుకోవాలి ఈ గడ్డి తినే చేష్టాలు మానుకోవాలి ఈ పందులు కుక్కలు కూడా తాగింది నేను తాగుతున్నా కదా తెగ తాగుతున్నా కదా పందులు తాగు కుక్కలు దాగు నేను తాగుతున్నా కదా దీన్ని వదిలిపెట్టుకోవాలి గేదెలు గొర్రెలు కూడా నవలని దాన్ని నేను నోట్లు వేసుకొని ఊరక మింగుతున్నా కదా ఓట ఎట్టేసి బాగా నలిపి ఎట్టి తని తీసి ఎట్ట తీసి పెట్టుకొని బాగా ఓట లాగుతున్నా కదా పెందలాడి పోవటానికి స్తోత్రం ఆ ఎంత వంది పెట్టుకోవద్దు మారు మనసు పొంది బాబు తీసి పొందితే ఓటె మింగుతాడు జీవజల ఓట ఎట్టబెట్టి అంటాడు కాబట్టి ఇప్పుడు నాకు ఈ ఓట ముఖ్యం ఆ జీవజల ఫోటో వద్దు ఈ తంబాకు ఓట కావాలి ఈ కైని ఓట కావాలి కొంతమందికి మండిపోతుంటుంది వాక్యం చెప్పకుండా ఏం ఎందుకో అనుకునేవాళ్ళు వరి బాబా వాక్యం మ్యాటర్ అయ్యేది దేవునికి స్తోత్రం కలుగును గాక హాలేలో వాక్యంలో ఇది కూడా చెప్పమని చెప్పాడు దరిద్ర పైన వదిలిపెట్టి రమ్మ రమ్మని పిలుస్తున్నాడు ఆయన వచ్చినోడు ధన్యుడు రాకపోయినాడు అన్యుడు అయిపోద్ది ఏం పర్లే అన్ని బాగున్నంత వరకు అసలు ఎగరెగర ఎగరెక్ పడింది వాళ్ళు కాస్త ఏదన్నా తేడా పడిందంటే ఇంక కూర్చుంటుంది మనసులో ఎట్ట అనుకోలేదయ్యా అసలు కళలో కూడా అనుకోలేదు అనుకున్నానా ఇలాంటి రోజు ఒక రోజు వచ్చిద్దా అనుకున్నానా అనుకోమనేగా ఏసఐ చెబుతుంది లోకము మోసము రంగులవలయము నాశనకూపము నిరతము శోకము లోకము మోసము రంగులవలయం నాశనకూపము నిరతము శోకము ఏసే మార్గము సత్యము జీవము ఏసే మార్గము సత్యము జీవము ఏ సునీరాజ్యము നിത്യാനന്ദമോ നിയ സുനി രാജ്യമോ നിത്യാനന്ദമോ അധിഗോ ഓ കൈസ്തവ ഇന ചു ചൂടുമോ അധികോ അഞ്ചൂരമോ ഓ കൈസ്തവ ഇ చూడండి కోతి తాకిద్దాం చూడండి అది ఏం చేసింది చూడండి అదిగో చూడండి దానికి తెలుసు దానికి తెలుసు ఏది తాగ తగ్గదో ఏది తాగకూడదో కోతి అది చూడండి పగలగొట్టి చూడండి పగిలిపోయిన చూడండి దానికోసం అలా జీవితాన్ని అంకితం చేసుకుంటున్న మనిషి గత ఏంటి జంతువు కంటే హీనం అయిపోయినట్టేగా ఆ మత్తుకు బానిసైపోయిన బ్రతుకు చూడండి కోతిని చూడండి బాబులకు మండిది తీసేరా కోతులు కంటే హీనంగా కుక్కలు పందుల కంటే హీనంగా మాట్లాడుతున్నాడు రా చాలేమన్నా అక్కడక్కడ నాకు రోడ్ల మీద మందుబాబులు దాతారు వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ నేనంటే సీసా వెనక పెట్టుకుని వందలా చెబుతారు దేవునికి స్తోత్రం ఎంత గౌరవం అసలు చాలేమన్నా కనపడితే అసలు ఒక్కొక్కడైతే ఇంజన్ ఫ్యాంట్లోకి నెట్టి అంటాడు ప్రేమ నేనంటే గౌరవం దేవునికి స్తోత్రం కలిగి నేను నవ్వుకుంటా పోతా ఒక్కొక్కడైతే అప్పుడే ముట్టించిన సిగరెట్ ఇసులు పడేస్తాడు అప్పుడే పాప ఫ్రెష్గా ముట్టించుకొని ఒక్క దమ్ము లాగుంటాడు రెండో దమ్ము లాగబెట్టే నేను కనపడతాను సరేసి నేను ముందుకెళ్ళిన తర్వాత ఆ సిగరెట్ వెళ్ళి దీనంగా చూస్తాడు అయిపోయాను ఇప్పుడు వచ్చాడేందిరా చాలేమన్నా ముట్టించుకొని ఒక్క దమ్ము లాగానయ్యా కనీసం సగం కూడా దాగల అమ్మటో టర్నింగ్ తిరిగాడు ఆయన నేనేం చేస్తాను ఏందో వాళ్ళ ప్రేమ మరి నా మీద నాకు అర్థం కాదు ఏమండి ఒకటి అయితే ఇసిరేస్తాడు ఇసిరేసి నిజంగా ఇసిరేస్తే బాగుండు మళ్ళపో దేవులు ఆడుకుంటాడు అని పిల్లరా దేనికోసం నువ్వు దేవుడిని పక్కన పెట్టావు వ్యసనం కోసమా వ్యక్తి కోసమా కులం కోసమా మతం కోసమా లోక భోగాల కోసమా లంచాల కోసమా మోసాలు చేయాల్సి వస్తుందని దానికోసం దేనికోసం పక్కన పెట్టావు ఏ సుప్రభుని విసర్జించడం ఏ సుప్రభుని పక్కన పెట్టడం ఎంత డేంజరో తెలుసా నీకు తెలియనోడికి కేసు లేదు తెలిసిన నీకు ఫుల్ కేసు చాలా పెద్ద కేసు నీది రేపు డేంజర్ అవుతుంది నీకు నీకు అర్థం కావట్లా నేను చెబుతున్నా జవసత్వాలు బాగున్నంత వరకు ఎముకల్లో మూలుగా బలిసి ఉన్నంత వరకు ఎముకల్లో మూలుగా బలిసి ఉన్నంత నేను బలి పంటలేదండి బైబుల్లో ఉంది అందుకని చెబుతున్నాను నేను ఎముకల్లో మూలుగా బాగా బలిసి ఉండగను మనిషికి జవసత్వాలు బాగా ఉండగనో ఎగిరెగిరి పడుతుంటాడు అన్నీ కావాలంటాడు కాటి కాలు దాచుకున్న ముసలోని అదిచ్చు తాతయ్య పెళ్ళి కావాలా అడుగు పెళ్లి లేదు పాడలేదు పోరా సత్యవాడి నాకెందుకు అంటాడు చెబుతున్నా జవసత్వాలు ఉడిగిపోయినప్పుడు అన్నిటి మీద విరక్తి కలిగిద్ది అవన్నీ ఉన్నంత వరకు లైన్లో ఉన్నంత వరకు పొంగులు హంగులు ఈ డ్యాన్సులన్నీ కాబట్టి మనం మోసపోవద్దు మనం మోసపోవద్దు దేవుడు లోకం వెర్రితనం అన్న దాని నుంచే మనందరికీ రక్షణ మార్గాన్ని ప్రకటించాడు అదే సిలువ మార్గం దేవునికి మహిమగలుగును గాక